Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి మ్యాగీతో వచ్చేసి నూడిల్స్ లాగా రెడీ చేస్తున్నానండి. దీనికోసం నేను మ్యాగీ వచ్చేసి ఒక టూ ప్యాకెట్స్ వచ్చేసి ఉడకబెట్టేసాను, వాటర్ వన్ గ్లాస్ పోసేసి. నెక్స్ట్ వచ్చేసి దానికి carrot carrot capsicum, tomato, beans వేసేసి ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ ఎగ్స్ కొట్టేసి తర్వాత మ్యాగీలో వచ్చిన మసాలా అంతా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను. సో ఇది మొత్తం కొంచెం ఉడికి పొడి పొడిగా మనకి ఎగ్ బుర్జీ ఎట్లా వస్తుందో అలా వచ్చిన తర్వాత మసాలా మొత్తం కలిపేసుకున్న తర్వాత సో ఉడకబెట్టి పెట్టుకున్న మ్యాగీని వచ్చేసి దీంట్లో వేసేసుకున్నానండి. సో వాటర్ కన్సిస్టెన్సీ ఒక ప్యాకెట్కి నేను వచ్చేసి ఒక పాలు ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. సో టూ ప్యాకెట్స్కి one and half like two glasses వరకు వాటర్ తీసుకున్న తర్వాత సో వేడి వేడి యామ్మీ మ్యాగీ అయిపోయింది. ఇది చూస్తే మ్యాగీతో ప్రిపేర్ చేసినట్టుంది, బట్ నూడిల్స్ లాగా ఉంది. సో మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.